ఈ అందమైన అమ్మాయి బట్టలు మార్చుకుంటుంటే పనివాడు చూస్తాడు. ఇదేంటి ఇంత అందంగా ఉంది, నాకు ఒక్క ఛాన్స్ ఇస్తే అస్సలు వదలను అని ఆమెను సీక్రెట్గా చూస్తుంటాడు. డోర్ తెరిచి ఉందని తెలియక ఆమె డ్రెస్ చేంజ్ చేసుకుంటుంది. తర్వాత ఆమె బాత్రూంలోకి వెళ్తే పనివాడు బెడ్రూంలోకి దూరి సీక్రెట్గా కెమెరా రికార్డింగ్ పెడతాడు. వెనక్కి వస్తుంటే ఆమె చూసి ఈ రూంలో నీకేం పని అని అడుగుతుంది. అతను తడబడుతూ మేడం మీ బట్టలు వాష్ చెయ్యటానికి తీసుకెళదాం అని వచ్చా అంటాడు. ఇది వాష్ చెయ్యనక్కర్లేదు, ముందు నువ్వు బయటికి వెళ్ళు అంటుంది. అతను వెళ్ళిపోతాడు. తర్వాత రోజు వచ్చి రికార్డింగ్ పెట్టిన ఫోన్ తీసుకుని వీడియోలో ఆమె బట్టలు మార్చుకోవటం చూసి సంతోషపడతాడు. ఆమెకు ఫోన్ చేసి మేడం ఎక్కడున్నారు అంటాడు. ఇంట్లోనే అంటే అయితే మీకొక వీడియో పెట్టాను చూడండి అంటాడు. వీడియో చూసి డిలీట్ చెయ్యమని ఏడుస్తుంది. అయితే నీ బాడీ నాకు అద్దెకు ఇవ్వు అంటాడు. వెంటనే ఆమె ఇంటికి వెళ్తాడు. నా ముందు నీ బట్టలు విప్పు అంటాడు. నీకు ఎంత డబ్బులు కావాలన్నా ఇస్తా, వీడియో డిలీట్ చెయ్యి అని బ్రతిమలాడుతుంది. నాకు డబ్బు అక్కర్లేదు, నువ్వే కావాలి అంటాడు. తర్వాత ఏం జరిగిందో చూసేముందు పొద్దునే లెగిసి ఎవరి మొహం చూస్తే మీకు మంచి జరుగుతుందని నమ్ముతారో వీడియోకి లైక్ చేసి వాళ్ళు ఎవరో కామెంట్స్లో చెప్పండి. చూద్దాం ఎంతమందికి పొద్దున్నే మొహం చూసే అలవాటు ఉందో. ఆమె పోలీస్ భార్య అని తెలియక అలా చేసి చివరికి ఇరుక్కుపోతాడు.